ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు కొత్త హెలికాప్టర్లో తిరుగుతున్నారట. ఆ హెలికాప్టర్ కథ ఏంటి అనేది ఇక్కడ ఒక చర్చ. వాస్తవానికి ఎయిర్ బస్కు చెందిన H160 హెలికాప్టర్ను తాజాగా కొనుగోలు చేశారు. ప్రపంచంలో అత్యంత సాంకేతికంగా డెవలప్ చేసిన హెలికాప్టర్లో ఇదొకటి. అయితే భద్రతకు పెద్దపీట వేసే విషయంలోనే ఈ హెలికాప్టర్ తీసుకొచ్చారు అనేది ఒక చర్చ. అయితే ఈ హెలికాప్టర్ ప్రత్యేకత ఏంటి అంటే ఇప్పటి వరకు వినియోగించిన హెలికాప్టర్ కంటే ఎక్కువసేపు ప్రయాణించే సత్తా దీని సొంతం. 2 ఇంజన్లు కలిగిన మీడియం హెలికాప్టర్గా దీన్ని చెప్తా ఉంటారు. 2015లో తొలిసారి ఈ మోడల్ హెలి ఎక్స్పోలో దర్శనమిచ్చింది. ఇప్పటి వరకు బెల్కి చెందిన హెలికాప్టర్ను ఉపయోగించారు. పాత చాపర్తో వచ్చిన సమస్య ఏంటంటే దానిలో ఎక్కువ దూరం ప్రయాణించే అవకాశం ఉండేది కాదు. ఈ కొరతను ఇప్పుడు కొత్త హెలికాప్టర్ తీరుస్తుంది. పాత హెలికాప్టర్తో అప్పుడు ఉండవల్లిలో నివాసం నుంచి గన్నవరం విమానాశ్రయానికి వెళ్ళి అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో జిల్లాలకు వెళ్ళి మళ్ళీ రోడ్డు మార్గంలో ప్రోగ్రాం జరిగే వేదిక వరకు కారులో వెళ్ళేవారు. ఇప్పుడు ఈ కొత్త హెలికాప్టర్ కారణంగా ఇప్పుడు ఈ ప్రాసెస్ పూర్తిగా కట్ అయిపోద్దట. ఈ కారణంగా పెద్ద ఎత్తున సమయం ఆదా అవుతుంది. ఎక్కువ దూరం నాన్ స్టాప్గా డైరెక్ట్గా ఆయన ఇంటి దగ్గర నుంచి ఆయన మీటింగ్ వరకు వెళ్ళిపోవచ్చు. ఈ కొత్త చాపర్లో ఇద్దరు పైలట్లతో పాటు మరో 6గురు ప్రయాణించేందుకు కూడా వీలుంటుంది. ఈ హెలికాప్టర్లో ఉన్న మరో కీలక ఫీచర్ ఏంటి అంటే భద్రతకు పెద్దపీట వేయటంతో పాటు ప్రతికూల వాతావరణంలోనూ ప్రయాణానికి అనువుగా ఉంటుంది. రక్షణ పరంగా ఎక్కువ ఫీచర్లు కూడా ఉన్నాయట. దీని ధర దాదాపు 150 కోట్ల వరకు ఉంటుంది అనేది ఒక అంచనా. కొద్ది రోజుల క్రితమే సీఎం Chandrababu కోసం కొనుగోలు చేస్తున్న అత్యాధునిక హెలికాప్టర్ పేరుతో భారీగా నిధులు దుబారా చేస్తున్నారు అంటూ వైసీపీ కూడా కీలక ఆరోపణలు చేసింది. ఈ నేపథ్యంలో మొత్తానికి కొత్త హెలికాప్టర్ అయితే వచ్చేసింది. ఆ హెలికాప్టర్లో Chandrababu నాయుడు గారు ప్రయాణిస్తున్నారు. ఒక రకంగా ఇది మెర్సిడెస్ అంటే బెంజ్ కంపెనీది అనుకుంటా ఇది హెలికాప్టర్. అంటే ఒక అత్యాధునిక టెక్నాలజీతో ఒక అత్యంత భద్రతతో కూడిన హెలికాప్టర్లో ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ప్రయాణం చేయబోతున్నారు.